Welcome to Mega nine T V. ఈరోజు ఒక స్పెషల్ ప్రోగ్రామ్, స్పెషల్ ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నారు. ఆ ఈవెంట్ని కండక్ట్ చేయడానికి అంటే ఆ ఈవెంట్లో మెయిన్ పాత్ర పోషించేది అమ్మ. ఎందుకంటే మే లెవెన్త్న మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. మరి సృష్టికి ప్రతిరూపం అమ్మ కాబట్టి ఆ అమ్మకి ట్రిబ్యూట్ ఇవ్వబోతున్నారు. సో ఆ విశేషాలు ఏంటి, అసలు మే పదకొండున ఏం చేయబోతున్నారు అనేది ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మనతో ఉన్నారు రాగా మేడం. రాగా మేడం, చెప్పండి, మదర్స్ డే అంటే అసలు సృష్టికి ప్రతిరూపమే అమ్మ, అమ్మ అని చెప్పుకుంటున్నాం. సో ఆ అమ్మలందరికీ కూడా మీరు ఒక ట్రిబ్యూట్ లాగా ప్లాన్ చేస్తున్నారు. సో ఆ ఈవెంట్ విశేషాలు ఏంటి మాతో పంచుకోండి.
సో నేను వచ్చి రాఘవీణ సజ్జా అండి. మాదొచ్చి వీవైబ్ స్పోర్ట్స్ అండ్ ఈవెంట్స్ అనే ఒక ఆర్గనైజేషన్. నేను దానికి ఫౌండర్. వీవర్స్ని సపోర్ట్ చేస్తూ ఏదైనా ఒక ఈవెంట్ చేద్దాం అనుకున్నప్పుడు మదర్స్ డే వచ్చింది. సో మదర్స్ డేకి స్పెషల్గా ఉంటుందని శారీ వాక్ లాగా ప్లాన్ చేసాం. మన కల్చర్, మన సంస్కృతి కాబట్టి శారీలో అందరూ వాక్ చేసి రన్ చేసే వాళ్ళు రన్ కూడా చేయొచ్చు. సో మదర్స్ డేకి ఇది ఒక ట్రిబ్యూట్ లాగా ఉంటుంది, లైక్ ఫుల్ ప్యాక్డ్ ఈవెంట్ లాగా పెట్టామన్నమాట. మదర్స్కి one K and three K sari walk ఉంది. సో పార్టిసిపేట్ చేసి ఫినిష్ చేసిన ప్రతి ఒక్కరికి మనం మెడల్ ఇస్తామన్నమాట. దాని తర్వాత we have వీవర్స్ని సపోర్ట్ చేస్తూ, ఎస్పెషల్లీ మంగళగిరి వీవర్స్ని సపోర్ట్ చేస్తూ మనము ఒక షో డిజైన్ చేసాము. దీనికి ఒక ఫార్టీ టూ డిజైనర్స్ వర్క్ చేస్తున్నారు మంగళగిరి ఫ్యాబ్రిక్ మీద. ఆ ఫ్యాబ్రిక్ మీద వర్క్ చేసిన డిజైన్స్ టాప్ టెన్ డిజైనర్స్ని తీసుకుని మనం ఒక డిజైనర్ వాల్ అనేది ఒకటి పెడుతున్నాము. ఆ టాప్ టెన్ డిజైనర్స్కి మనం వీవర్శాల నుంచి సర్టిఫికేట్ అండ్ మెమెంటో ప్రజెంట్ చేస్తాము. ఏదైతే వీ వీళ్ళు డిజైన్ చేశారో ఆ అవుట్ఫిట్స్ని models models stage ramp walk చేస్తారు. దీన్ని అంతా Jessie, big boss Jessie handle చేస్తున్నాడు. జేడీ ఇన్స్టిట్యూట్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనమాట ఈ ఈవెంట్కి. మనకి మోడల్స్ అందరూ కొంచెం హైదరాబాద్ నుంచి లోకల్గా కూడా కొంతమంది మోడల్స్ని తీసుకున్నాము. Because అది అక్కడ వేసుకుని ప్రజెంట్ చేస్తేనే మంగళగిరి అవుట్ఫిట్ అనేది తెలుస్తుంది. మెయిన్ ఉద్దేశం వచ్చి మంగళగిరి శారీలా కాకుండా ఫార్మల్ వేర్ లాగా కొంచెం బిజినెస్ పీపుల్ వేసుకునేలాగా ప్రమోట్ చేయాలనేదే మెయిన్ ఇంటెన్షన్. దీని తర్వాత మనకి వచ్చి డీజే ప్రోగ్రామ్ ఉంది. ప్రీత్ అని చెప్పి లేడీ డీజే ప్లేయర్ ఉన్నారు. సో ఆ డీజే ప్లేయర్తో ఒక డీజే ప్రోగ్రామ్ ఉంది. అంటే ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్కళ్ళు లైక్ మదర్ అవ్వచ్చు, కిడ్ అవ్వచ్చు, ఎవరైనా they have to enjoy and go అనమాట. Completely full pack for women లాగా. So they can come with their kids కూడా, కిడ్స్తో కూడా రావచ్చు, మామ్ అండ్ డాటర్ రావచ్చు, మదర్ రావచ్చు, ప్రెగ్నెంట్ విమెన్ కూడా వస్తున్నారు. సో I want అందరూ వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి ఈవెంట్ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. Let us all support Mangalagiri weavers.
ప్రోగ్రామ్కి naralokesh గారు కూడా చీఫ్ గెస్ట్గా రాబోతున్నారు. సో ఆయన దగ్గర నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది? ఎందుకంటే ఆయన పర్టికులర్గా మంగళగిరిలో ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా ఉన్నారు. సో ఆయన నుండి రెస్పాన్స్ ఎలా వచ్చింది, ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
సార్ లోకేష్ గారు వచ్చి like he supports all the sports events. అంటే he is the first person who encourages. Last time Amaravati run చేసినప్పుడు కూడా lot of support from his end. And ఇప్పుడు It it is a new event of course. So he support అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు. బ్రాహ్మిణి మేడమే పోస్టర్ లాంచ్ కూడా చేశారు. Both of them are supporting.
ఒక్కసారి మీ పోస్టర్ కూడా మా కోసం చూపిస్తారా? సో చూడొచ్చు, three K sari walk and run, run చేయాల్సిన వాళ్ళు రన్ కూడా చేయొచ్చు అండ్ వాక్ చేయాల్సిన వాళ్ళు వాక్ కూడా చేయొచ్చు అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే మామ్కి ట్రిబ్యూట్ చేస్తున్నారు అండ్ ఈ ప్రోగ్రామ్ని కూడా చాలా అద్భుతంగా డిజైన్ చేస్తున్నారు. అమ్మలందరికీ కూడా, మదర్స్ అందరికీ కూడా ఒక రిలాక్స్ ప్రోగ్రామ్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మేడం, ఓవరాల్గా ప్రోగ్రామ్ గురించి మీకు వచ్చిన రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. సో మేడం, ఈ ప్లేస్ అనేది ఎక్కడ కండక్ట్ చేయబోతున్నారు? అంటే ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉండబోతుంది, ఏ ఏరియాలో కండక్ట్ చేయబోతున్నారు?
సో ఇది వచ్చి మనకి మంగళగిరి ఎన్ఆర్ఐ జంక్షన్ దగ్గరండి. స్టేజ్ వచ్చి అక్కడ చేస్తాము. తర్వాత అక్కడి నుంచి బస్ స్టాండ్ వరకు వాక్ చేసి they'll come again return to the stage దగ్గరికి వచ్చేస్తారు. ఇది లెవెన్త్ మే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి రిపోర్ట్ అవ్వాలి. సిక్స్ ఓ క్లాక్కి ఈవెంట్ స్టార్ట్ అవుతుంది. Happy Mother's Day to everyone.
So మీకు కూడా, అందరికీ కూడా, మెగా నైన్ ప్రేక్షకులందరికీ కూడా హ్యాపీ మదర్స్ డే. మీకు కూడా హ్యాపీ మదర్స్ డే మేడం. ఇంకా మున్ముందు ఇంకా ఈవెంట్స్ చాలా చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొకసారి మెగా నైన్ టీవీ తరఫున మీకు కూడా happy Mother's Day.
Thank you, thank you so much.
Thank you.
నమస్తే అండి, నా పేరు హిమజ. నేను వీవర్శాల అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను. వీవర్శాల వచ్చి February seventeen two thousand twenty ఫోర్న బ్రహ్మణి గారి చేతుల మీదుగా ఓపెన్ అయింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మంగళగిరిలో ఉన్న వీవర్స్కి కొంచెం జీవనశైలి, జీవన విధానాన్ని మార్చాలి, వాళ్ళ వేజెస్ని కొంచెం బెటర్గా ఇవ్వాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. మీరు కనుక ఇక్కడ మగ్గాల్ని చూస్తే అవి పిట్లో కాకుండా ఎలివేట్ చేసి ఆన్ the floor ఉన్నాయి. సో that వాళ్ళకి ఆర్థరైటిస్ అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా విముక్తి ఉంటుంది. అట్ the same time బయట ఇచ్చే వేజెస్ కన్నా ఒక thirty to forty percent wages extra ఉంటాయి. మేము cotton by cotton, cotton by పట్టు, పట్టు బై పట్టు ఇలా రకరకాలుగా వీవ్ చేస్తాము. దానికి తగ్గ వేజెస్ని ఇస్తాము. దీంతో పాటు పర్ మంత్ ఒక ఫిఫ్టీన్ క్వాలిటీ శారీస్ కనుక వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తే ఆ క్వాలిటీ శారీస్ చేసినందుకు గాను వాళ్ళని మోటివేట్ చేయడానికి ఒక ఫైవ్ థౌజండ్ ఇన్సెంటివ్ కూడా యాడ్ చేసామండి. దీనివల్ల ఏంటంటే వాళ్ళు నార్మల్గా సంపాదించే డబ్బులకి ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది. At the same time they will have better life. So ఇదండి. దీన్ని వీవర్శాలని సపోర్ట్ చేయడానికి అని చెప్పి మేము రేపు మే లెవెన్త్న మదర్స్ డే ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నామండి. మేము పేరు పేరున అందరినీ ఇన్వైట్ చేస్తున్నాము. మీరు అందరూ వచ్చి ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేయాలని ఆకాంక్షిస్తున్నాం. Thank you అండి.
Okay, మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు మేడం ఇందులో, సో ఎలా అనిపిస్తుంది?
డెఫినెట్లీ అండి.
అండ్ ఈ శారీస్నే మీరు మళ్ళీ కట్టుకొని వాక్ చేయడం కానీ రన్ చేయడం కానీ చేస్తున్నారు, సో మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఫీలింగ్ అండ్ మా దగ్గర తయారైన చీరని మేమే వేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Because we know the quality of it. So obviously summer ఇది, మనం కనుక చూసినట్టయితే కంఫర్ట్ ఉంటుంది ఆ శారీస్లో. సో అందరినీ ఎంకరేజ్ చేస్తున్నాను మంగళగిరి వీవర్ చేసిన శారీస్ని కట్టుకొని రమ్మని. Happy Mother's Day to all. Thank you.
మీ పేరు?
చంద్రావతి అండి.
ఓకే, సో వీవర్స్ని సపోర్ట్ చేస్తూ ఒక మదర్స్ డేని కండక్ట్ చేస్తున్నారు, ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నారు. సో మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ మీరు చేసిన ఈ ఫ్యాబ్రిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సపోర్ట్ చేస్తూ ఒక ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నారు.
ఆల్ the mothers వాళ్ళందరూ కూడా వచ్చి ఆ, వీటిని శారీస్ కట్టుకొని రన్ చేయడం, వాక్ చేయడం ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా ఆనందంగా ఉంది మేడం. మా మేము తయారు చేసిన శారీసు వాళ్ళు కట్టుకొని చాలా ఆనందంగా ఉంది.
అమ్మలు.
Happy Mother's Day.
మా చీరలు ఈ వర్షాల్లో నేసిన చీరలు కట్టుకున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. రేపు మదర్స్ డేకి అందరికీ శుభాకాంక్షలు.